Hello అండి, welcome back to my channel. ఇక్కడ ఈరోజు సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది రీడింగ్ చూద్దాం. ఈరోజు June fifth to next fourteen days సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేది ఈ రీడింగ్లో చూడొచ్చు. First point health. So health విషయంలో మీరు ఏదైనా ట్రీట్మెంట్ కనుక తీసుకున్నట్టయితే అది సక్సెస్ అవుతుంది, ట్రీట్మెంట్ బాగా పనిచేస్తుంది. అండ్ మీ ఓవరాల్ హెల్త్ అయితే ఏ ప్రాబ్లం ఉండదు ఈ మంత్. అండ్ ఎడ్యుకేషన్ విషయానికి వస్తే గురువు టెన్త్ హౌస్లో ఉన్నాడు. సో ఇక్కడ టెన్త్ హౌస్లో Venus and Mercury and సన్తో కలిసి ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీకు జూన్ ఫిఫ్టీన్త్ తర్వాత గవర్నమెంట్ జాబ్కి ట్రై చేసినా గవర్నమెంట్ జాబ్ వస్తుంది. అండ్ ఏదైనా ఆస్పిషియస్ థింగ్స్ ఏవైనా ఏం చే ట్రై చేసినా మీరు ఇంట్లో ఏదైనా శుభకార్యాలు లాంటివి ఏదైనా చేసుకోవాలి అని అనుకున్నా జూన్ ఫిఫ్టీన్త్ తర్వాత చేసుకోవచ్చు. అండ్ లవ్ అఫైర్స్ విషయానికి వస్తే first first lord fifth lord అంటే ఇక్కడ జూపిటర్ సన్ ఫిఫ్త్ హౌస్లో ఉన్నారు. సో లవ్ లవ్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అండ్ సడన్గా మీ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి ఇక్కడ లవ్ అఫైర్స్ విషయానికి వస్తే. సో అవి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ మ్యారేజ్ విషయానికి వస్తే మ్యారేజ్ పార్ట్నర్షిప్స్ అవనివ్వండి, బిజినెస్ పార్ట్నర్షిప్ అవనివ్వండి, ఇక్కడ శని యోగ కారకుడు అనమాట. సో ఇక్కడ బాగానే ఉంటుంది మీకు మ్యారేజ్ విషయంలో కూడా బాగానే ఉంటుంది. రాజయోగాన్ని ఇస్తున్నాడు ఇక్కడ మీకు సాటర్న్. మీ లైఫ్ పార్ట్నర్ ఇక్కడ ఒక మంచి డెసిషన్స్ తీసుకోవడానికి అయితే చూస్తారంటే ఒక హౌస్ కొనాలన్నా, లేదైనా ఎక్కడికైనా షిఫ్ట్ అవ్వాలన్నా, ఏదైనా రిలీజియస్ ప్లేస్కి ట్రావెల్ చేయాలన్నా ఏదైనా ఒక మంచి డెసిషన్ అయితే తీసుకుంటారు మీ లైఫ్ పార్ట్నర్. అండ్ మేషరాశిలో మార్స్ ఉన్నాడు ఇక్కడ. సో కెరీర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ మళ్ళీ ఇంతే, శుభకార్యాలు ఏమన్నా చేయాలంటే ఇంట్లో జూన్ ఫిఫ్టీన్ తర్వాత చేసుకోవచ్చు. అండ్ కెరీర్ విషయానికి వస్తే శుక్రుడు టెన్త్ హౌస్లో ఉన్నాడు.
మీరు ఏదైనా జాబ్కి అప్లై చేసినా, ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఇది మంచి టైం అన్నమాట మీకు సింహరాశి వాళ్ళకి. చాలా ఎనర్జెటిక్గా ఉంటారు మీరు, చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతూ ఉంటారు. మంచి పాజిటివ్ ఎనర్జీస్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఏ పనైనా కూడా చాలా ఈజీగా అయిపోతూ ఉంటుంది. బిజినెస్ విషయానికి వస్తే సాటర్న్ శని భగవానుడు సెవెంత్ హౌస్లో ఉన్నాడు. సో ఇక్కడ ఏమి ప్రాబ్లమ్స్ కూడా రావు, బిజినెస్ వైజ్ కూడా ఏ ప్రాబ్లమ్స్ రావు. బట్ మీకున్న హెల్త్ ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు ఇక్కడ ఎయిత్ హౌస్లో రాహు, గ్యాస్ట్రిక్ ట్రబుల్. సో దీనికి రెమెడీ ఏంటి అంటే Hanuman Chalisa daily three times చదువుకోండి, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. అండ్ సింహరాశి విషయానికి వస్తే వీళ్ళకి జనరల్గా వీళ్ళు ఏదైనా మాట్లాడినప్పుడు వీళ్ళ మాటకి చాలా వాల్యూ ఉంటుంది. కానీ వాల్యూ ఉంటుంది కదా అని ఏది పడితే అది మాట్లాడటానికి ట్రై చేయకండి, ఎందుకంటే మళ్ళీ అవి ప్రాబ్లమ్స్ మీరే క్రియేట్ చేసుకునే వాళ్ళు అవుతారు. సో ఇది సింహరాశి June fifth to next fourteen days వరకు మీకు జరగబోయేది చెప్పాను. సో నెక్స్ట్ ఇక్కడ చాలామంది అయితే అడుగుతారు ఏంటి అంటే, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ నుంచి వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, మా పరిస్థితి ఏంటి, రీయూనియన్ అలాంటివి ఎప్పుడు జరుగుతాయి మాకు అని. సో ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుంది అంటే చాలా ఒక అన్ప్రెడిక్టబుల్ కర్మ ఫేస్ చేయబోతున్నారు మీరు. అనుకోని చెప్పలేని కర్మ ఏదో ఫేస్ చేస్తున్నారు. అండ్ మీ ఆఫీస్ దగ్గర కానీ మీరు పనిచేసే వర్క్ ప్లేస్లో ఎక్కడైనా ఒక మీకు తెలియని వాళ్ళు ఎవరో వచ్చి మిమ్మల్ని హెల్ప్ అడుగుతారు. మీరు హెల్పే కదా అని హెల్ప్ చేయడానికి ముందుకు వెళ్ళకండి, ఎందుకంటే వాళ్ళు ఏదో రాంగ్ ఇంటెన్షన్తో మీ దగ్గరికి వస్తున్నారు. సో అది మీరే ఐడెంటిఫై చేసుకోవాలి ఎవరది ఎవరనేది. కొంచెం కేర్ఫుల్గా ఉండండి నెక్స్ట్ ఫోర్టీన్ డేస్. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీ పర్సన్ కూడా కర్మ ఫేస్ చేస్తున్నారు. మిమ్మల్ని చాలా ట్రై చేస్తున్నారు మిమ్మల్ని మీట్ అవ్వడానికైతే, కానీ మీట్ అవ్వలేని పరిస్థితి.
ఎందుకంటే కొంతమంది వేరే ప్లేసెస్లో వర్క్ చేస్తున్నారు, మీరు వేరే ప్లేస్లో వర్క్ చేస్తున్నారు, అంటే ఇద్దరు ఒక దగ్గర కూడా లేదు. ఇది డిస్టెన్స్ రిలేషన్ అనమాట. డిస్టెన్స్ రిలేషన్ అన్నప్పుడు చాలామంది చాలామంది విషయంలో వాళ్ళు మీ పర్సన్ సైడ్ మ్యారీడ్ ఉన్నారు, మీరు అన్మ్యారీడ్ ఉన్నారు. అండ్ కొంతమంది విషయంలో మీరు మ్యారీడ్ ఉన్నారు, మీ పర్సన్ అన్మ్యారీడ్ ఉన్నారు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని మీ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తుందా ఈ రిలేషన్ని అనేది చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి జెన్యున్ రిలేషన్షిప్ అయితే కావాలి, సీక్రెట్ రిలేషన్ వాళ్ళకి వద్దు. మీరు మీ ఫ్యామిలీ కనుక మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేస్తే అప్పుడు మిమ్మల్ని మీ రిలేషన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లే అవకాశం ఉందన్నమాట. సో మీ పర్సన్ మీ పర్సన్కి ఇది రిక్వైర్మెంట్. ఇన్ కేస్ ఫ్యామిలీ ఒప్పుకోలేదనుకోండి, ఇది ఒక సీక్రెట్ రిలేషన్ లాగా ఉండిపోతుంది. సో అది మీ పర్సన్కి నచ్చట్లేదు. సో మీరు మీ ఫ్యామిలీని ఒప్పించడానికి ట్రై చేయండి ఫస్ట్. ఒప్పిస్తే ఆటోమేటిక్గా మీ పర్సన్ మీ రిలేషన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్లే ఛాన్స్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక్కడ మ్యారేజ్ రిలేషన్లో ఉన్నవాళ్ళు కూడా ఆ రిలేషన్ నుంచి బయటపడడానికైతే చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పర్సన్ని మీట్ అవ్వటానికి, వాళ్ళ పర్సన్తో వాళ్ళకి జెన్యున్ రిలేషన్షిప్ అనిపిస్తుంది, కానీ వాళ్ళ ఫ్యామిలీ ఏదైతే ఉందో కొంచెం ట్రాప్డ్ సిచ్యువేషన్ లాగా క్రియేట్ చేస్తున్నారు వాళ్ళకి. సో అది వాళ్ళకి నచ్చట్లేదు. సో ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడదామని ట్రై చేస్తున్నారు. ఇక్కడ కొంతమందికే ఇలా జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజొనేట్ అవ్వాలని లేదు, అందరికీ రెజొనేట్ అవ్వదు కూడా. పర్సనల్ రీడింగ్ మాత్రమే మీకు రెజొనేట్ అవుతుంది. మీకు మీకు మీ రీడింగ్లో ఏదైతే ఉందో అది వచ్చేది ఓన్లీ పర్సనల్ రీడింగ్లో వస్తుంది. ఇక్కడ మీ సైడ్ నుంచి అయితే చాలా జెన్యున్ రిలేషన్షిప్ కోరుకుంటున్నారు కాబట్టి అక్కడ మీ పర్సన్ కూడా అదే కోరుకుంటున్నారు. సీక్రెట్ రిలేషన్స్, ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడ లైఫ్ స్టార్ట్ చేయాలి, అలాంటి థాట్స్ అయితే ఇటు మీకు లేవు, మీ పర్సన్కి లేవు. బట్ మీరైతే వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ ఎప్పుడు వస్తారు మీ లైఫ్లోకి అన్నట్టుగా. కానీ మీ పర్సన్ ఏం చేస్తున్నారంటే మీ ఫ్యామిలీ ఎప్పుడైతే ఒప్పుకుంటుందో అప్పుడు మీ మీ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని మీ పర్సన్ చూస్తున్నారు. ఇక్కడ మీ లక్కీ నెంబర్ వచ్చేసి వన్ అండ్ టూ.
Nineteen twenty eight ten కూడా ఉంది. సడన్గా ఏవో గొడవలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది మీ మధ్య, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సడన్ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల గొడవలు రావడం జరుగుతుంది. అండ్ మీ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది ఈ విషయంలో, రిలేషన్షిప్ విషయంలో. సో సింహరాశి రీడింగ్ ఇదేనండి ఈ రోజుకి. నెక్స్ట్ ఫోర్టీన్ డేస్ వరకు ఇదే వస్తుంది. సో రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. Personal readings, reunion remedies ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. క్రిస్టల్స్, జెమ్ స్టోన్స్, రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో బా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, ఆ నెంబర్కి పింగ్ చేయండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.